నేను డాక్టర్ ఎనమల్ల నరేష్, ప్రెసిడెంట్, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, కరీంనగర్. అందరికీ నమస్తే. ముందుగా నా కరీంనగర్ మరియు దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం అనేది ఫ్రీడమ్. ఫ్రీడమ్ అనేది మన మనందరికీ ఒక గిఫ్ట్. బట్ దాంతోపాటు దానికి ఒక ప్రైజ్ ఉంటుంది, that is called responsibility. So మన దేశంని గర్వంగా చూడాలి, ఎవరికి తలంచుకోకుండా ఉండాలి అంటే ప్రతి దేశ పౌరుడు కూడా తన వంతు కర్తవ్యంగా, బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేసి, వాళ్ళ కుటుంబాలను వదిలేసి, కష్టపడి మనకు ఈ స్వాతంత్రం ఇచ్చారు. ఈరోజు మనం ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాం, ఫ్రీగా తిరుగుతున్నాం అంటే వాళ్ళ కష్టార్జితం. దేశ ప్రజలందరికీ ఎన్ఎస్టీవీ ద్వారా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.